ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఎనిమిది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఆయన నా కాళ్లను లేడి కాళ్లవలే చెయ్యును. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. వ్యాఖ్యానాంశం హబక్కూకు మూడో భాగం అతని ప్రార్థన. వ్యాఖ్యానాంశం హబక్కూకు మూడో భాగం అతని ప్రార్థన. వ్యాఖ్యానం: హబక్కూకు తన గ్రంథాన్ని బాధతో నిండిన హృదయంతో ప్రారంభించాడు. కానీ ఇప్పుడు దానిని ఒక సంతోషకరమైన గీతముతో ముగించాడు. దేవుడు తన ప్రజల మీదకు తీసుకురాబో తీర్పును గురించి ఏమి చేస్తున్నాడో తెలియక దాని గురించి ఆందోళన చెందాడు. అయితే అటు తర్వాత దేవుని మార్గాల గురించి ఆలోచించటం ప్రారంభించాడు గనక ఇప్పుడు తనంతట తానుగా దేవుని స్తుతించటం మొదలుపెట్టాడు. ఈ మార్పుకు కారణమేమిటి? రెండవ అధ్యాయములో హబక్కూకు దేవుని మహిమను గురించిన తలంపులతో నింపబడటం ప్రారంభించాడు. సీనాయి నుండి ఐగుప్తు వరకు, ఎర్ర సముద్రం గుండా వాగ్దానం చేయబడిన దేశం వరకు తన ప్రజల విషయంలో దేవుని మార్గాలను గుర్తు చేసుకున్నాడు. ఇప్పుడు తన ధ్యానాన్ని ముగించుచూ ఏమి జరిగినా తాను మాత్రం దేవుని యందు నమ్మిక ఉంచుతానని ఒప్పుకున్నాడు. బబులోను నుండి తీర్పు వచ్చిపడే సమయానికి దేశంలో ఏమీ మిగిలి ఉండకపోవచ్చని హబక్కూకు గ్రహించాడు. హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం పదిహేడో వచనం చదవండి. కానీ అతడు మరొక సంగతి కూడా గ్రహించాడు. అదేమంటే, ఏమి జరిగినా దేవుడు ఎన్నటికీ తన సింహాసనం మీదనే ఆసీనుడై ఉంటాడు. దేవుడైన యెహోవాయే తన బలము, తన గానము కాబట్టి అతడు ఆనందించుచున్నాడు. అతని పెదవులు కదులుచూ ఉండవచ్చు, కాళ్ళు వణుకుతూ ఉండవచ్చు. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనం చదవండి. కానీ అతని హృదయం మాత్రం గానం చేయటం ప్రారంభించింది. హబక్కూకునకు చెప్పబడినదంతా నెరవేరబోవుచుండగా అనేక మంది ప్రజలు కూర్చొని ఏడ్చి ఉండవచ్చు. అయితే హబక్కూకు పర్వతములను ఎక్కిన అనుభవంలో ఉన్నాడు. యోబు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదో వచనంలో రాయబడినట్లు, యెహోవా చీకటి రాత్రిలో సైతం పాటలు పాడుటకు ప్రేరేపించగలడు.
యెహోవా పగటివేళ మనకు తన కృప కలుగన ఆజ్ఞాపించగా రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తన మనకు తోడుగా ఉంటుంది అని నలభై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో చదువుతాం. హబక్కూకు తనకు రక్షణకర్తయు బలమునైన దేవుని యందు ఆనందించుట వలన ఇట్టి అనుభవాన్ని పొందాడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.